హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్. నేను ఇంకా గోల్డ్ పోయింది కదా, ఇంకా అది అసలు ఆ బాధలోనే ఉన్నాను. అది కాక ఇల్లులు కూడా మారదాం, ఇల్లు మారదాం అని అయితే అనుకుంటున్నాము. సో ఎందుకు మారదాం ఏంటి అనేది అయితే నేను తర్వాత వీడియోస్లో చెప్తాను. కానీ ఈరోజు అయితే ఇల్లు మారడానికి, ఇల్లులు అయితే వెతకడానికి వెళ్తున్నాము. తిరుపతిలో ఉండే వాళ్ళు చాలామంది నా వీడియోస్ చూస్తూనే ఉంటారు కాబట్టి మీ ఏరియాలో కొంచెం మంచిగా ఉండే ఇల్లు అయితే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, నాకు అది యూజ్ అవుతుంది. సో ఇప్పుడైతే మార్నింగే రెడీ అయిపోయి వెళ్దామని అయితే అనుకుంటున్నాము. అసలు ఇల్లులు వెతుకుదాము అని చెప్పేసి ఇక్కడ నేను మొన్న రెండు ఇల్లులు చూశాను కదా, అవైతే నాకు మరి ఒకటేమో రేట్ ఎక్కువ, ఒకటేమో చీకటిగా అలా అనిపిస్తుంది. అవి పుట్టక ముందు నాకు ఏం తెలిసేది కాదు, ఎట్లున్నా పర్వాలేదు వెళ్ళిపోయి ఉండేవాళ్ళము. ఇప్పుడు పిల్లోడు ఉన్నాడు కాబట్టి పిల్లోడికి పిల్లలు ఉండాలి, తోడు ఉండాలి, వెలుతురు ఉండాలి, అవి ఉండాలి, ఇవి ఉండాలని చాలా చూస్తున్నా.
ఏ బాబు, మీ నాన్న నీళ్ళు తెచ్చేదాకా ఆగు, సైకిల్కి క్లిప్స్ తీద్దురా, రా రా. ఇల్లు తుడిచా తల్లి నేను. దా దా వచ్చే.
కూర్చుండ్రు కూర్చుండ్రు. ఇంకా హవికి రెడీ చేపించేసి దేవుడి దగ్గర శుభ్రం చేసుకొని దేవుడి దగ్గర పూజ చేసుకున్నాను. రింగ్స్ దొరకలేదండి, చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు, రింగ్స్ మాత్రం దొరకలేదు.
ఏం చేయాలి నాన్న?
Ko దుమ్ము
ఎందుకు ఎందుకు దుమ్ము పడిద్దా? ఎక్కడ పడిద్ది దుమ్ము?
కో
కంట్లో పడిద్దా? ఎక్కడికి వెళ్తున్నాం మనం?
ఆష్ బేక్ గుగి చామి
ఎక్కడికి వెళ్తున్నాం? వాచ్ బైక్ గుడికా?
చేయిలు కూడా చూపి.
గుగి చామి
స్వామికి ఎలా దండం పెట్టుకుంటావు?
ఎట్లాగా?
గోన
గోవిందా అంటావా?
అదిగో పుష్ పుష్ ఆపే పుష్
పూజ అయిపోయిందంట.
పూజ అయిపోయింది. ఆ, అయిపోయింది తల్లి.
డోరేసేయి తల్లి. ఏం చేసింది చెప్పు?
కో కో
కోన్ పెట్టుకుందా? పని చేయని వేళ మెట్లు దిగుతున్నా అవి తల్లి, మెట్లు దిగుతున్నావా?
బాయ్ డా
ఆ, సరే దా. అన్న రాదు, నువ్వు రా.
అలా మమ్మీ కొడతారు మనతోటి వస్తే.
వెళ్ళిపోదాం.
ఈరోజు సాటర్డే, ఫస్ట్ సాటర్డేనే కరెంట్ అయితే తీశారు. లేదు అసలు ఎప్పటికొచ్చిద్దేమో తెలీదు. ఇంకా లిఫ్ట్ ఆన్ చేయడం కుదరదు కాబట్టి మెట్లు దిగి వెళ్తున్నాము.
బేక్ ఆ
ఇటు చూడు,
బేక్ క
కాలిద్దమ్మో పట్టుకోకూడదు.
నేను బేక్ నేను బేక్.
బైక్
మ్యాక్సిమం అందరికీ తెలుసు కదా, సాటర్డే రోజు మా వారు దేవుడి దగ్గర పూజ చేసుకుంటారు. అలానే వినాయకుడి దగ్గరకు కూడా వెళ్ళి ముడుపైతే కట్టుకున్నాను. దేవుడా ఉంగరాలు దొరికేలా చూడు స్వామి అని చెప్పి. కానీ నాకు హోప్స్ అయితే లేవు. ఇంకా అంతా ఆయన దయ, రావాలి అని రాసుంటే రాసుండిద్ది. ఇక అవికి ఫుల్ ఎండగా ఉంది కదా అని చెప్పి ఫుల్ హ్యాండ్స్ డ్రెస్ అదంతా కూడా వేసాము. మళ్ళీ బాడీ ట్యాన్ అయిపోయిద్ది అని చెప్పి తలకు కూడా హుడీ ఉండేదైతే క్యాప్లా పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి మంచిగా ఇట్లా రెడీ చేసుకొని పూజ చేసేసుకున్న తర్వాత వినాయకుడి దగ్గరికి కూడా వెళ్ళి దండం పెట్టుకొని ముడుపు కట్టుకున్నాను. దేవుడికి చక్కగా అవి దండం పెట్టుకుంటే మంచిగా ఉన్నాడు. ఈరోజు నేను అసలు ఇంట్లో టిఫిన్కి కూడా ఏమీ వేయలేదు, వేయబుద్ధి కాలేదు. ఇంక అక్కడ బనానా ఇస్తే బనానా తింటానని కూర్చున్నాడు. సరే అని చెప్పి ఇంకా అలా నాన్న కూర్చోబెట్టేసి బనానా పెట్టేస్తున్నాడు. ఇంకా తర్వాత నేను టిఫిన్ ఇక్కడ అప్పుడు మెడిగోలో నాకు ప్రొసీజర్ జరిగినప్పుడు అక్కడ టిఫిన్ తీసుకొని వచ్చారు. సో అక్కడ బాగుంటుంది ఒకసారి తిందామని అయితే చాలా రోజులు నేను అనుకుంటున్నాము. సో దోశ దోశ ఒకటి ఫిఫ్టీన్ రూపీస్ బెటరే, కొంచెం మందంగా బాగానే ఉండిద్ది, రెండు తింటే సరిపోతాయి. ఇక ఇక్కడ నుంచి డైరెక్ట్గా దోశ సెంటర్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ చాలా డిఫరెంట్ దోశలు ఉన్నాయి కానీ డిఫరెంట్ దోశలు ఏమి ట్రై చేయట్లేదు, నార్మల్ దోశ ఒకటే తీసుకుంటున్నాం. హవి ఇడ్లీ తింటాడేమో అని ఇడ్లీ తీసుకున్నాం కానీ తినలేదు. ఇంకా మేము ఇంట్లోనే హవికి దోశ పెట్టేశాను. దాని తర్వాత నా మొహం అయితే ఏదేదో అయిపోతుంది, నాకు అంత బాధగా ఉంది. అయ్యో నేను ఉంగరం పోగొట్టానే పిల్లోడిది, అయ్యో ఎట్లా మిస్ అయింది అనే ఆలోచన అంతా అక్కడే ఉంది. సరే ఇల్లు అయితే మారాలి, ఇంక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసేసి బయట ఇల్లులు అన్నీ చూసుకొని వెళ్దాము. మా ఆయన ఆఫీస్ దగ్గరలో కూడా ఒక ఇల్లు అయితే బాగుందన్నాడు, నిన్న చూసొచ్చాడంట. సరే అని చెప్పి ఇదిగోండి ఇంటికైతే వచ్చాము. కాకపోతే ఇంట్లో ప్రాబ్లం ఏంటంటే కప్బోర్డ్స్ అస్సలు లేవు. ఈ మంత్ ఎండింగ్కి వాళ్ళు ఖాళీ చేస్తారంట. కిచెన్లో కూడా కప్బోర్డ్స్ లేవు, ఎండ లేదు, చీకటిగా ఉంది. సో అది బాగానే ఉండుంటే చక్కగా ఆఫీస్కి దగ్గరగా బాగుండేది అనుకున్నాను. కానీ అది గ్రౌండ్ ఫ్లోర్లో ఎదరు ఓనర్స్ ఉంటారు, వెనకాతల మనకి అది nine thousand. So money problem కాదు కానీ అస్సలు ఎండ లేదు, చీకటిగా ఉంది, పాత మోడల్ ఇల్లు, కబ్బోర్డ్స్ లేవు అనమాట. సామాన్లకు అస్సలు సరిపోదు. అంతకుముందు అయితే మాకు సామాన్లు ఏముండే కాదు, అవి పుట్టిన తర్వాత సామాన్లు బాగా పెరిగిపోయినాయి. మంచాలు కూడా ఉండే కాదు మాకు అంతకుముందు, నిజంగా చెప్తున్నా కదా. కానీ ఇంకా తర్వాత తర్వాత అన్నీ ఇంకొకటి ఒకటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా అలాగ పెరిగిపోయినాయి అనమాట సామాన్లు అన్నీ కూడా, వాషింగ్ మిషన్ అని అన్నీ. ఇక సామాన్ల కోసం ఇప్పుడు చూసుకోవాల్సి వస్తుంది ఇల్లు. ఇంకా పిల్లోడికి సెక్యూరిటీ చుట్టుపక్కల అట్లా అంతా బాగుండాలని చెప్పి. ఎండ విపరీతంగా ఉందండి బాబోయ్, అసలు ఎంత ఎండగా ఉందో. అవికి క్యాప్స్ ఉన్నాయి కానీ అవి ఎక్కడ పెట్టేశానో తెలియట్లేదు. సరే అని చెప్పి ఇంకా నార్మల్ క్యాప్ తీసుకుందామని అడిగితే ఇక్కడ ఆయన బ్లాక్ కలర్ తీసిస్తే అది వద్దనే వద్దని చెప్పి కింగ్ అని రెడ్ కలర్ టోపీ అదే నచ్చిందంట. అది పైగా పెద్దవాళ్ళ టోపీ, అసలు చెప్తే వినడు, వేరే కలర్ తీసుకోనానా అన్నా కూడా కాదు నాకు అదే కావాలని చెప్పి తీసుకున్నాడు ఆ cap hundred rupees. So next వచ్చేసి ఇది ఇల్లు అయితే మామూలు కామెడీ కాదు అసలు. పైన పటారం లోన లటారం అన్నట్టు పైనేమో ఓ మాడ్యులర్గా ఉంది.
కాదా కిటికీలు ఇవన్నీ అసలు సరిగా లేవు.
తీరా లోపలికి వెళ్ళేసరికి లోపలంతా అసలు పాతకాలం ఇల్లు.
డైనింగ్ ఏరియా కూడా ఇచ్చారు సపరేట్గా. ఇక్కడేంది బుజ్జి బుజ్జి రూమ్లు.
కానీ బాగా పాతిల్లు, కబ్బోర్డ్స్ లేవు కదా.
అద్దెకు
ఈ ఒక్క రూమ్లో కొంచెం లైటింగ్ వస్తుంది. కిటికీలు బాగాలేవు. ఒక్క బాత్రూమే ఇచ్చారు, నార్మల్ది.
వెస్ట్ అంటారు.
పురాతనమైన ఇల్లు ఇది.
మర్చిపోయాను, మనం చూసి వచ్చాను ఇల్లు. అది కూడా వెస్ట్ అంటారు. మామూలు అవుతుంది చేసి.
వీళ్ళు కొంచెం దీన్ని బాగా చేపిస్తే తీసుకుంటారు. కిటికీలు అవన్నీ బాగా చేపిస్తే తీసుకుంటారు.
మనం తీసుకోవడం బాగా బాగా చెప్పారు.
అమ్మో! ఇందాకడ వెళ్ళిన ఇల్లు అయితే ఒక బూత్ బంగ్లా, అసలు లోపలికి ఉంది. ఆమె అయితే ముందు ఒక బోర్డు చూసాము, ఆ బోర్డు దగ్గర కాల్ చేస్తే అది కాదు ఇంకొక చోట అని చెప్పి అలా త్రీ కిలోమీటర్స్ తీసుకెళ్ళిపోయింది. ఆ ఇల్లు చూసేసరికి మాకైతే ఆ చుట్టుపక్కల అంతా అస్సలు బాగాలేదు. ఇంకా సరే ఇంక ఇది అయ్యేలా లేదులే అని చెప్పి ఇంక ఇంటికైతే వెళ్ళిపోదామని చెప్పి నాగసాయి మెస్లో ఫుడ్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఎంత రష్ ఉందో అక్కడ కూడాను, కానీ ఫుడ్ అయితే అస్సలు బాగాలేదు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత చండాలంగా ఉండిద్ది అని చెప్పేసి. సో ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. వెళ్ళగానే హవికి ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టేద్దామని ఇంటికి వెళ్ళేసరికి కరెంట్ అయితే పోయింది. దేవుడా,
ఎలా ఏమో కరెంట్ లేదు. ఏమైంది నీకు? ఫ్యాన్ ఎందుకు? ఫ్యాన్ ఎందుకు చెప్పు? ఫ్యాన్ ఎందుకు? గాలి ఆడలేదా? పడిపోతా. ఫ్యాన్ వేసే ఉంది తల్లి, చూడు. కరెంట్ లేదు ఈరోజు, సాటర్డే, ఫస్ట్ సాటర్డే తీసేసాడు. పొద్దున్న మనం వెళ్ళేటప్పటి నుంచే లేదు కదా, నైన్ నుంచి. ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అయ్యింది, అయినా కూడా కరెంట్.
ఇంకా వస్తా వస్తా ఇక్కడ ఒక బొప్పాయ క రెండు కలిపి ఒక కవర్లో అయితే అమ్ముతున్నారు. ఇంకొకటి నేను ఇందాకడ ఫస్ట్ ఒక నైన్ థౌజండ్ ఇల్లు, దాని తర్వాత ఫోర్టీన్ థౌజండ్ ఇల్లు వీడియోస్ తీయలేకపోయాను, ఎందుకంటే నాకు అస్సలు నచ్చలేదు, తీయడానికి కూడా అస్సలు రావట్లేదు మనసు. అవన్నీ పక్కన పెడితే ఒక ఇల్లు అయితే కొత్త ఇల్లు లాగా ఉందండి.
భారీగా సెట్ చేసుకుని ఇలా మంచమేగానే అలా కరెంట్ వచ్చింది. నేను రాగానే మంచం వేసి ఉండాల్సింది, కరెంట్ వచ్చేది కదా తల్లి. కూర్చో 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 నానా, సిట్. లో బా పార్సిల్ తెచ్చాం కదా, ఇది రైస్ క్వాంటిటీ. మూడు క కూరలు ఇచ్చారు, ఒకటి పప్పు, ఒకటి సాంబారు, ఒకటి ఏంటో అర్థం కాలేదు నాకు, రసమా, ఒక కర్రీ లాంటిది ఏదో గ్రేవీ కర్రీ ఇచ్చారు, ఒక పెరుగు ప్యాకెట్, నాలుగు చిప్పులు చిప్స్ ఇచ్చారు. అవికి అన్నం పెడదాం అనుకుంటున్నాం ముందులా. వాళ్ళు మాత్రం ప్రశాంతంగా ఆడుకుంటున్నారు. నా ఆర్డర్స్ అన్నీ ఇసిరి కొడుతున్నాడు. ఏదో ఆర్డర్ వచ్చింది, ఏంటిదో కూడా నాకు గుర్తులేదు. ఇసిరి ఇసిరి కొడుతున్నావా?
Topi.
నేను టోపీ పెట్టుకోవట్లా.
తీసావా? నాన్న పెట్టుకోవట్లేదంట, నువ్వు పెట్టుకుంటావా మరి? నీకు కూడా వద్దులే, పెట్టేసే ఇంట్లో. వద్దు, ఇటిచ్చే.
Topi.
ఇటీ
టోపీ వస్తాయి.
అక్కడ పెట్టే.
దా.
Ogo topi. Ashaka.
నాకు వద్దు నానా, ఇది పిల్లల టోపీ నానా.
Ashaka.
ఏ ఆగు, తల చూద్దాంపా.
Otu nadu.
వద్దు, రెడ్ కావాలా, బ్లూ వద్దా?
Mudu. Ah.
అక్కడ అది బొమ్మలు బొమ్మల టోపీ. ఎన్ని టోపీలు కొన్నా రెడ్దే కావాలా, పెద్దలదే?
ఏదో రెండు రోజులు ఆగి దాచేసాను. అదేం చెప్తాను. పదా వెళ్దాంపా, పదా.
పదా, గీరుకుందంట అయ్యా దువ్వెనతో గీ దువ్వేటప్పుడు.
వస్తాను. ఏది ఇట్రా ఒకసారి, ఎదరు సరిగ్గా
పద పద, గో గో.
టోపీ పడేసే, నేను టోపీ వేసుకోవట్లా.
చెప్పులు వేసుకుందాం పా.
అవి కాసేపు పడుకుని నిద్ర లేచాడు. నిద్ర లేచేసరికి ఫైవ్ థర్టీ పైన అయింది. సో సిక్స్ ఓ క్లాక్ అట్లాగా మళ్ళీ మేమైతే ఇల్లు కోసమని తిరగడం స్టార్ట్ చేసాం. మార్నింగ్ మూడు ఇల్లులు చూసాం కదా, ఈవినింగ్ కూడా మళ్ళీ ఒక ఇండ్లు చూసాము. అది డబుల్ బెడ్రూమే కానీ అస్సలు చాలా చిన్ని చిన్ని రూమ్స్, చిన్ని చిన్ని రూమ్స్, వంటగదులు అస్సలు అరలు లేవు. అదేంటో నాకు అర్థం కావట్లేదు. వంటగదులు అస్సలు బాగోలేదు, అసలు అరలు లేవు, ర్యాక్స్ లేవు, ఏమీ లేవు, అంత చండాలంగా ఉన్నాయన్నమాట. ఇంకా దాని తర్వాత వేరే వేరే టూలెట్ బోర్డ్స్ చూసాము. సో కొన్ని డబల్ బెడ్రూమ్స్ ఉన్నాయి, ఫోర్టీన్ థౌజండ్, థర్టీన్ థౌజండ్ అట్లా చెప్తా ఉన్నారు. మాకు double room double bedroom waste కాబట్టి డబల్ బెడ్రూమ్స్ అయితే తీసుకోలేదు. ఇంక ఇక్కడ ఒక చోట అయితే ఆగి కొంచెము ఫుడ్, పెరుగు, పాలు అవన్నీ కూడా తీసుకొని మళ్ళీ ఇంట్లో పెట్టేసి మళ్ళీ అయితే ఇంకా డీమార్ట్ దగ్గరలో తిరగడం స్టార్ట్ చేసాం. ఎంతైనా కానీ మార్నింగ్ టైంలో తిరిగామనుకోండి బాగుండిద్ది, కానీ నైట్ టైంలో తిరిగితే ఏంటో కొంచెం భయం వేసిద్ది. ఆ సందుల్లో లైట్స్ కూడా సరిగా లేవు అసలు. తిరుగుతున్నాం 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 అసలు ప్యాకర్స్ మూవర్స్ కా అవి ఉంటాయి కదా, అవి పెట్టారు ప్రతి గేట్కి. అవి టూలెట్ బోర్డ్స్ అనుకోను చూసుకోను, అస్సలు అర్థం కావట్లేదు, ఎంత కన్ఫ్యూజన్గా ఉందో.
ఏంటిది ఇదా?
ఇక మొత్తానికి ఇంటికైతే వచ్చేసామబ్బా.
అదేనా?
ఏది
అది.
చేద్దాం అది.
ఎక్కడ తెల్లారిన దగ్గర నుండి పరుగులే సరిపోయిందిగా.
అన్నం.
చేద్దాం అది.
టోపీ టోపీ నాన్న.
టోపీ వద్దు తల్లి, నాకు
టోపీ.
తీసుకుందాం.
ఇంటికి సెవెన్ థర్టీ కల్లా వచ్చేసాం. వస్తా వస్తా వెజిటేబుల్స్ కూడా తీసుకొని వచ్చాం. నాకైతే ఫుల్ బ్యాక్ పెయిన్, హెడేక్, అసలు నీరసంగా అయిపోయింది. ఇంకా రాగానే అన్నం అయితే వండేసుకుంటున్నా. మార్నింగ్ కర్రీస్ ఉన్నాయి. సో కర్రీస్ అయితే అస్సలు బాగాలేదు నాకు. శైల మీల్స్ అయితే అస్సలు బాగోలేదు. క్వాంటిటీ కూడా చాలా తక్కువ ఇచ్చారు, నైంటీ రూపీస్ కంటే ఒక్కళ్ళు తినచ్చు. కానీ క్యాలీఫ్లవర్ కూర ఇచ్చారు, అదైతే అస్సలు అస్సలు అంటే అస్సలకి ఎంత చండాలంగా ఉందో.
అస్సలు బాగోలేదు. ఎన్నిసార్లు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోవాలి ఇంకా. సో ఇల్లులు అయితే చాలానే చూసాం కానీ అసలు ఏంట్రా బాబు ఇల్లులు ఎలా ఉన్నాయి, ఎంత దారుణంగా ఉన్నాయి అనిపించింది. సో రెంట్లు కూడా బాగానే ఉన్నాయి, అసలు ఫెసిలిటీస్ లేవన్నమాట. ఫెసిలిటీస్ లేవు. కొంతమంది ఏమో చుట్టాలు రాకూడదు, వాటర్ ఎక్కువగా వాడకూడదు అట్లా చెప్తా ఉంటారు కదా. నాకేంటంటే నా నాకేంటంటే మెయిన్గా గ్రౌండ్ ఫ్లోర్లో ఉండొద్దు, పైన ఉండాలా. ఎందుకంటే మనం బయటికి వెళ్ళి చూసినా ఏమైనా కనిపిస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ అనుకోండి ఇంక బయటికి రావడానికి ఏముండదు, ఇక మన ముందు నుంచి అందరు తిరుగుతూ ఉంటారు. ఇంకా పక్కన ఎవరైనా ఫ్యామిలీస్ ఉండాలి, సో మాట్లాడుతూ మంచిగా ఉండాలనేది నా నాకు ఉండే ఇదనమాట. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కావాలనిపిస్తుంది కదా, అట్లా నాకు ఇవే అనమాట. నాకేంటంటే మనుషులు ఉండాలి, ఆవికైనా నాకైనా అని చెప్పేసి. సో అంతకుముందు నాకు పెళ్ళి నాది I mean పెళ్ళైన తర్వాత అవి పుట్టక ముందు అయితే అసలు అబ్బో సింగిల్ సింగిల్ రూమ్స్లో ఉన్నాము, పైన ఒక్కళ్ళమే ఉండేవాళ్ళము, అట్లా పెంట్ హౌసెస్లో ఉండేవాళ్ళము. ఇంకొకసారి అయితే మా ఆయన మరీ దారుణంగా మొత్తం ఒక బిల్డింగ్లో మొత్తము బాయ్స్ ఉంటారు, దానిలో వెనక పోర్షన్ తీసుకున్నాడు. అప్పుడైతే ఫుల్ ఏడ్చేసాను, ఏంటి ఇలాంటి ఇల్లు తీసుకున్నావు అని చెప్పేసి. ఇంక అప్పుడు ఏడిస్తే ఇంక నేను వేరే హౌసెస్ చూస్తానులే అని చెప్పి అన్నాడు. అప్పుడు నేను ఏడుస్తూనే ఉన్నాను. ఇక త- కరెక్ట్గా అక్కడ నేను ఒక వన్ వీక్ టెన్ డేస్ ఉన్నానో లేదో లాక్డౌన్ పడిపోయింది, విజయవాడ వెళ్ళిపోయాము. పోనీలే మంచి పని అయింది, ఇంకా ఆ ఇంట్లో నేను అసలు ఉండలేదు, నాకు చాలా భయం వేసేది ఆ ఇంట్లో. అలాగే పూణేలో కానీ ఇండోర్లో కానీ అట్లా అన్ని చోట్ల కూడా ఫ్యామిలీస్ అట్లానే ఉన్నామన్నమాట. మేము వేరేగా అసలు ఎక్కడ లేము. చిత్తూరులో అయినా సరే ఫస్ట్ పెంట్ హౌస్లో ఉండేవాళ్ళం, దాని తర్వాత ఇంకొక సెకండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళం. కింద కిరాణా షాప్ ఉండేది ఓనర్ వాళ్ళకి, వాళ్ళు మంచిగా అటు ఇటు తిరుగుతూ మాట్లాడుతూ ఉండేవాళ్ళు. వైజాగ్లో అయితే డబల్ బెడ్రూము మొత్తం ఇండిపెండెంట్ హౌస్ అనమాట. సో అసలు అట్లా ఎట్లా ఉన్నాను ఆ ఇంట్లో అని నాకు ఇప్పటికీ అనిపించింది. కదా చుట్టుపక్కల అందరు మనుషులు బాగా పలకరిస్తా బాగా ఉండేవాళ్ళు. నాకు అలా పలకరిస్తా మాట్లాడుతూ ఉంటే నాకేం భయం వేయదు. అదే ఒక్కళ్ళమే ఉండాలంటే కొంచెం భయంగా ఉండిద్ది. ఇవాళ నేను చూసిన ఇల్లులన్నీ కూడా కొంచెం భయంకరంగా అనిపించింది నాకు మాత్రము. ఏంటి అసలు ఎంత దారుణంగా ఉన్న ఇల్లులు అని చెప్పి అనిపించింది. అసలు ఆ ఫోన్లో ఆ మ్యాప్ పెట్టి చెప్పిన ఆమె అయితే నాకైతే ఎంత మోసం, అమ్మో మనుషులు ఎంత మోసం చేస్తారా అనిపించింది. ఇంకేముంది అసలు ఈ ఇంటికి వెనకాల్సింది అని చెప్పి ఆమె ఎంత దూరం తీసుకెళ్ళిందో. అసలు ఆ ఇల్లు చూసేసరికి నాకు నీరసం వచ్చేసింది, ఎంత భయంకరంగా ఉంది అసలు. అక్కడ అక్కడ వరుసగా నాలుగైదు బిల్డింగ్లు ఉన్నాయి. ఆ బిల్డింగుల్లో కూడా అసలు మనుషులు లేరు, ఎదురంతా చెత్త దుమ్ము. అమ్మో అసలు అలా ఎలా ఉండగలుగుతాం చెప్పండి. మనకు చుట్టుపక్కల కొంచెం డీసెంట్గా ఉండి కొంచెం మంచిగా ఉంటేనే ఉండగలుగుతాము. లేదు ఎట్లా పడితే అట్లా ఉన్నారనుకోండి మనకు కొంచెం భయం వేసిద్ది, సెక్యూరిటీ ఉండదు. ఇప్పుడు మేము ఉండే ఇల్లు బాగుంటుంది, ఏరియా కూడా బాగుంటుంది. కాకపోతే కొన్ని రీజన్స్ వల్ల చేంజ్ అవుదాం అనుకుంటున్నాం. ఆ రీజన్స్ ఏంటనేది ముందు వీడియోస్లో కుదిరితే చెప్తాను. సో మీరు ఎవరైనా తిరుపతిలో ఉండి వీడియోస్ కనుక చూస్తూ ఉంటే మీ దగ్గరలో మంచి ఏరియా అయితే, సో కొంచెం మంచిగా ఫెసిలిటీస్ ఉండే ఏరియాస్ అయితే కనుక ప్లీజ్ చెప్పండి. ఇంక ఈ రోజుకి తిరిగి తిరిగి నా పని అయిపోయింది, మా ఆయన పని అయిపోయింది. నాకు మా ఆయన కంటే పాపం అవి తిరుగుతూనే ఉన్నాడు పిల్లోడు, పాపం ఎండకే తిరిగాడు పాపం బంగారం. ఈ సాటర్డే అంతా కూడా ఇలా గడిచిపోయింది. మేమేమో గోల్డ్ అంతా ఎతుకుదాం అనుకున్నాం కానీ సో గట్టిగా ఇల్లు దొరికిద్దేమో అని వెతికాము. మా ఆయన ఆఫీస్ దగ్గరలో ఇల్లు గ్రౌండ్ ఫ్లోర్ కాకపోయి ఉండుంటే ఖచ్చితంగా వెళ్ళిపోయి ఉండేవాళ్ళము. గ్రౌండ్ ఫ్లోర్ ఒకటను అసలు ర్యాక్స్ లేవు మెయిన్. గ్రౌండ్ ఫ్లోర్ అయినా పర్వాలేదు కానీ అస్సలు ర్యాక్స్ లేవు. ర్యాక్స్ లేకపోతే సామాన్లు ఎక్కడ పెట్టుకుంటాము, సామాన్లు పెట్టుకోవాలి కదా, ఇంకా అలా కష్టమైపోయిద్ది అని చెప్పేసి అయితే ఇంకా ఆగిపోతున్నాము. సో ఇంకా రేపు కుదిరితే రేపు కూడా వెళ్ళి రిమైనింగ్ అయితే చూస్తాము. ఈ రోజు చూసిన ఇల్లులు అయితే చూసారు కదా ఎలాగున్నాయో. నేను త్రీ హౌసెస్నే వీడియో తీశాను. మిగిలిన వేరే ఇల్లులు కూడా చూసాను కానీ ఇంకా వాటి నేటిని నేను వీడియో తీసుకోలేకపోయాను. కొంతమంది ఇంకా ఖాళీ చేయలేదు, ఖాళీ చేస్తారంటే ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు తీయడం కొంచెం బాగుండదు కదా అని చెప్పేసి వీడియో తీయబుద్ధి కాలేదు. అందుకే నేను చూసిన ఇళ్ళల్లో మీకు ఏదైనా నచ్చిందా? అంత డీటెయిల్గా నేను తీయలేదని నాకు కూడా తెలుసు, ఎందుకంటే లోపల మనుషులు ఉన్నారు కాబట్టి. సో ఇలా అయితే గడిచిపోయింది సాటర్డే అంతా కూడా. నాకైతే చాలా నీరసంగా, విసుగ్గా, విరక్తిగా, చిరాగ్గా అనిపించింది. దీనికంటే సొంతూరులో తక్కువ జీతమైనా సరే ప్రశాంతంగా మన సొంత ఇంట్లో మనం ఉంటే ఎంత బాగుండిద్దో కదా అనిపించింది. నిజంగా ఒకే చోట స్టాండర్డ్గా మనకి ఇష్టం వచ్చినట్టు కట్టించుకొని ప్రశాంతంగా ఒకరితో బాధ లేకుండా ఒకరి కింద మనం ఉండాల్సిన అవసరం లేకుండా ఉంటే బాగుండిద్ది. మొత్తానికి అవి ఆడి ఆడి టెన్ థర్టీ దాకా ఆడి పడుకున్నాడు. ఇంతే వీడియో. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వండి. Thank you. Bye bye.
నాకొద్దు, నువ్వు తిను. బాయ్ చెప్పు.
బాయ్ అని చెప్పు తల్లి వీడియోకి. బాయ్ చెప్పు వీడియోలో తల్లి, అవి తల్లి వీడియోలో బాయ్ చెప్పు అందరికీ, అందరు చూస్తున్నారు చూడు, బాయ్ చెప్పు.
బాయ్.
చెప్పు బాయ్ చెప్పు చెప్పే.